మన్ను దన్ను అంతేనా టైటిల్? సో దీని లోపల ఏం రాశారంటే నలభై నలభై రెండు ఎకరాల చెరువు పూడిక తీత పేరుతో మట్టి అక్రమ రవాణా, జిల్లా కేంద్రం నడిబొడ్డులో కట్టమంచి చెరువులో తవ్వకాలు, ఉదయం నుండి రాత్రి వరకు మట్టి తరలింపు, నిమ్మకు నీరెత్తిన చందాగా జిల్లా యంత్రాంగం. సో దీంట్లో ఏం ఇప్పుడు ఏం డౌట్ మీకు? కట్టమంచి చెరువు పని స్టార్ట్ అయ్యి ఆరు నెలల క్రితం పూజ చేశాం. కలెక్టర్ గారు, నేను, చుడా చైర్మన్, మేయర్ గారు, ఇతర నాయకులు, మాజీ ఎమ్మెల్సీ గారు, జిల్లా జడ్పీ చైర్పర్సన్ మాజీ అందరూ కలిపి ఆ చెరువుని ఒక సుందరంగా తయారు చేయాలి, అక్కడ నైట్లలో కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి అనేది మా నోటీస్కి వచ్చింది. మేము చెరువులో నీళ్లు ఉండంగా ఎత్తడం ప్రాబ్లం అవుతుంది. అప్పుడు కరెక్ట్గా వర్షం వర్షం పడింది అనుకుంటా ఆ మరుసటి రోజు మరుసటి రోజు. సో టిప్పర్లు కానీ ఇటాచీలు కానీ పోయి పని చేయలేము అంటే కొన్ని రోజులు ఆగాము. తర్వాత ఎప్పుడైతే మొత్తం చెరువు ఎండిపోయిందో ఈ చెరువు పూడికి తీయాలి అనేది ఒక నిర్ణయం. ఎందుకురా అంటే కాలువలు చెరువు కింద ఉన్నాయి, చెరువు పైన కాలువ ఉంటే నీళ్లు చెరువులోకి పోతాయి, చెరువు పైన ఉండి కాలువల కింద ఉంటే నీళ్లు అవుట్ఫ్లో పోతూ ఉంది. అంటే బస్ స్టాండ్లోకి కావచ్చు, లేదంటే లోతట్టు ప్రాంతాలకి నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. ఫార్టీ ఏకర్స్ చెరువుని ఫార్టీ ల్యాక్ రూపీస్తో అభివృద్ధి చేయగలుగుతామా? నలభై ఎకరాల చెరువుని నలభై లక్షల రూపాయలతో డెవలప్ చేయలేము. కాబట్టి ఈ చెరువు పూడికి తీయకపోతే, నీళ్లు భూమిలోకి ఇంకకపోతే నాలుగు వందల ఎనభై ఐదు బోర్వెల్స్ ఉందని మున్సిపల్ కమిషనర్ గారు చెప్పారు. మన ఎన్టీఆర్ జలాశయంలో మొన్న వర్షం పడినప్పుడు మేమే పోయి గేట్లు ఎత్తినాం. ఆ రోజు నేను గేట్ ఎత్తి పూజ చేసినప్పుడు అడిగాను అధికారులని, ఎస్సీలని, ఇంత వాటర్ని మనం బయటకు వదిలేస్తున్నాం కదా, కట్టమంచి చెరువుకి ఎందుకు నీళ్లు, దీన్ని ఆడికి ఫ్లో చేసే పైపులు లేదా, లేదా ఏమైనా ఇబ్బంది ఉందా అని అడిగా. ఇబ్బంది ఏం లేదు సార్, వాటర్ పంపించచ్చు, అది కొంచెం హైట్లో ఉండే దీనివల్ల పంప్ అవుతా లేదు అన్నారు. సో ఆ రోజు నేను ఎప్పుడైతే నా చేతుల మీదుగా పోయి నీటిని కిందికి వదిలేశానో ఆ రోజు నుండి ఈ చెరువుకి ఆ నీళ్ళని తెచ్చి డంప్ చేస్తే చిత్తూరు ప్రజలకి బోర్లన్నీ రీఛార్జ్ అయితే వాటర్ సమస్య ఉండదు కదా అని చెప్పి నేను దీన్ని రెడీ చేయాలి అనుకున్నా. సో ఆ బండ్ కట్టడానికి మీరు పోయి ప్రతి ఒక్క విలేకరి, మీడియా ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. రోలర్తో సహా అక్కడ థర్టీ ఫీట్ మళ్ళీ బండు కడుతున్నాం. ఉన్న బండుకి లోపలే జాయినింగ్ థర్టీ అంటే సిక్స్టీ ఫీట్ బండు కట్టి దీన్ని ఒక ఫైవ్ సిక్స్ ఫీట్ డీపనింగ్ చేస్తున్నాం. అంటే వాటర్ అనేది భూమిలోకి పోకపోతే బోర్వెల్స్ ఛార్జ్ కాదనే ఒక మంచి కార్యక్రమానికి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చిత్తూరు ప్రజలకి వాటర్ ఇస్తాము అని చెప్పాను. అది కూడా water pipe line work start అయింది అడవిపల్లి. మీరందరూ కూడా పోయి పూతలపట్టు దగ్గర పోలీస్ స్టేషన్ కాడ చూసారంటే పైప్ లైన్ వేసుకొని వస్తున్నారు. సో మనం అవన్నీ చేసేసి ఇక్కడ చెరువు పూడికి తీయకపోతే ప్రమాదకరం కదా అని చెప్పి కలెక్టర్ గారు, నేను, మన మేయర్ గారు, కమిషనరు అందరూ కూర్చొని ఫండ్ లేకపోయినా కూడా చిత్తూరు ప్రజలకి మనం ఇచ్చిన హామీలో నీళ్ళు ఇస్తామన్నాం, కంపల్సరీ వాటర్ అనేది ఇబ్బంది కలగకూడదని ఈ పని చేపట్టినాం.
సరే, మీకు ఎవరు కంప్లైంట్లు ఇచ్చారో తెలీదు, లేదా మీ నోటీస్కి ఏమొచ్చిందో. ఒక ఎమ్మెల్యే ఉండాము, అధికారులు ఉండారు, మీరు ఫలానా వాళ్ళని కన్సల్ట్ కాకుండా మట్టి అమ్మేస్తున్నారు అంటే నేను ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాను, ఎవరికి మట్టి కావాలో వచ్చి తీసుకుపోండి. సరే, చేసిన మంచి పని చెప్పకపోతే పోయారు, చేసే మంచి పనికి అడ్డుపడుతున్నారే. ఇది నా ఒక్కడి నా ఒక్కడి కోసం కాదు. చెరువులో పూడిక తీస్తే ప్రజలు, చిత్తూరు ప్రజలందరికీ ఐదు వందల బోర్వెల్స్కి రీఛార్జ్ అవుతుంది, ముందు త్రాగునీరు వస్తుంది, ప్రతి ఒక్కరికి హ్యాపీనెస్ వస్తుంది. లేదా నేనేమనుకున్నానంటే సాక్షి పత్రిక ఓనర్లకి లేదా మా చిత్తూరు నియోజకవర్గంలో అపోజిషన్ నాయకుడికి విపరీతమైన ధనం ఉంది అని తెలుసు పబ్లిక్కి, నాకు కాదు, నేను కొత్త కాబట్టి ఇంకా కొంచెం కొంచెమే తెలుసు. సో సాక్షి పత్రికకి సాక్షి యాజమాన్యము ప్లస్ మా చిత్తూరు నియోజక నాయకుడికి అప్పచెప్దామని ఉండం. ఎందుకంటే వాళ్ళు చెప్పారు యాభై లోడ్లు అమ్ముకుంటా యాభై వేల లోడ్లు అమ్మేసి ఉండారు అని. అంటే క్యాలిక్యులేషన్ తెలియక రాజకీయపరమైన మాటలు మాట్లాడితే ఇప్పుడు రాజకీయం ఏం లేదు, ఎలక్షన్ ఏం లేదు. నిజంగా కూడా యాభై వేల లోడ్లు ఎత్తాలంటే ఎన్ని రోజులు కావాలి? ఒక హిటాచ్, రెండు జేసీబీలు, ఒక నాలుగు ట్రిప్పర్లు ఒక రోజుకి ఎంత మట్టి ఎత్తుతుందో వారికి బాగా తెలుసు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అన్ని క్వారీలు, అన్ని గ్రావెల్ కొండలన్నీ కొట్టి అమ్మినారు కాబట్టి నాకంటే వారికి బాగా లెక్కలు తెలుసు. వాళ్ళు అట్ట ఆ ఉద్దేశంతో ఏమైనా చెప్పున్నారో నాకు తెల్లే. నాకైతే ఎక్కడ క్వారీలు లేవు, క్రషర్లు లేవు, ఏ రోడ్డు వర్కర్ యా రోడ్ వేసేవాడిని బెదిరించి నేనే గ్రావెల్ తోలుతానని తోలలే. కాబట్టి నాకు అంతో ఇంతో ఈ ట్రాన్స్పోర్ట్ గురించి కొంచెం వీక్. వారు ఏదో ట్రాన్స్పోర్ట్లో ఉన్నారని ప్రజలు చెప్తుంటారు, నేను పలానా స్టేజ్ నుండి ఈ స్టేజ్కి వచ్చినాను అని. కాబట్టి వారికి అన్ని అనుభవం ఉంటుంది. మాకు అనుభవం లేక పేపర్ చదివాక ప్రెస్ ద్వారా ప్రజలకు కూడా తెలియాలంటే ప్రెస్ని ఇంకా నేను పేపర్ను ప్రెస్ను విమర్శించడానికి కాదు, కానీ ఎప్పుడు కూడా ఒక పేపర్లో వస్తుందంటే దాని వెనక ఎవరో ఒకరు ప్రోద్బలం ఉంటుంది అని తెలుసు కాబట్టి అదే పేపర్ ద్వారా ప్రజలకు కూడా తెలియజేయాలి కదా. ఇప్పుడు ఒక వార్త వచ్చింది నువ్వు దొంగ అని, నేను దొంగ కాదా అని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంటుంది. ఇప్పుడు నేను అందుకనే విలేకరుల సమావేశంలో వారు ఏమేమైతే సందేహాలు ఉన్నాయో పబ్లిక్గా అడగండి, ప్రజలకు తెలియని అంటున్నా. లేదా మీ ద్వారా ఇంకొక సవాల్, కట్టమంచి చెరువు కాడికి వారిని వారి మనుషులు ఉంటారు కదా, కార్పొరేటర్లు లేదా నాయకులు, వారు స్వీకరిస్తాం ఈ మంచి పని చేయడానికి మేము కూడా అని అనేటట్టయితే ఖచ్చితంగా అపోజిషన్ నాయకుడిని గౌరవించి ఈ కట్టమంచి చెరువు పనులు డబ్బులు బాగా వస్తున్నాయి ఎమ్మెల్యేకి, ఎమ్మెల్యే కుటుంబానికి అన్నారు. నాకు డబ్బులు కావాలి అంటే నేను ఉన్న కాడ ఉంటే డబ్బులు వస్తాయి, చిత్తూరుకి ఇంత దూరం రావాల్సిన అవసరం ఉండుండలే, కాబట్టి దీన్ని వారికే ఇచ్చేద్దామని కూడా మేము తీర్మానం తీసుకున్నాం. అంటే మంచి పని చేయడానికి ఎవరికైనా హక్కు ఉంది. ఇది చిత్తూరు అంటే ఒక ఎమ్మెల్యేకో ఒక పార్టీకో కాదు కదా, ప్రజలు ప్రజా సామ్రాజ్యంలో ఎవరు మంచి చేయాలన్నా చేయొచ్చు. అంటే కొందరు ఎలక్షన్లు అప్పుడు మాత్రం మంచి చేస్తారు, వాళ్ళు కొన్ని క్యాంటీన్లు పెడతారు, ప్రజలకి దాన ధర్మాలు చేస్తారు. అలాగే మున్సిపాలిటీలో కూడా అధికారం వాళ్ళ చేతిలోనే ఉండింది. అదేదో ట్యా ట్యాక్స్ కలెక్షన్ అంటే దాన్ని ఏమంటారు, గేట్ కలెక్షన్. మేము ప్రజలకు ఉచితంగా ఇస్తాం మాటల హరిశ్చంద్రుడు ఇంకా ఈ భూమి పైన ఎవరు లేదు అని వారే టెండర్ వేసుకుంటారు. వారే అధికారులను భయపెట్టి ఆ టెండర్ని బయట రానికుండా ఒక ఐదారు నెలలు గడుపుతారు. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే మేము కరెక్ట్ మేము కరెక్ట్ అంటారు కదా, కరెక్ట్ ఎవరూ లేదు అనేది ఈ రోజు నుండి నేను కూడా ప్రారంభించిన గత ప్రభుత్వంలో జరిగినవన్నిటినీ కూడా మా కన్సల్ట్ అధికారులు కావచ్చు, మా నాయకులకు అప్పచెప్పి ఏమేం జరిగిందో ప్రజలకు ఇల్లు తిరిగి చెప్పే కూడా రెడీ చేస్తాను. నాకేమి భయాలు లేదు, లేదో గత ప్రభుత్వంలో నేనేం పని చేయలే, ఎక్కడ కూడా పదవుల్లో ఉండుండలే దోచుకోవడానికి, లేదా ఉన్న వ్యక్తిని కూడా పక్కన పెట్టి ఇప్పుడు కదా నేను ఒకవేళ ఎమ్మెల్యే అయితే వేరే ఎవరికో పవర్ ఇచ్చేసి ఇంట్లో కూర్చునే అట్లా ఎమ్మెల్యే కూడా కాదు. నేను నేను అభివృద్ధి చెందాలి కాబట్టి అభివృద్ధి పైన ఫోకస్ పెట్టుకొని ఉన్న రాజకీయం నాకు తెలియదు కొత్త కాబట్టి. వాళ్ళు రాజకీయ నాయకులు కాబట్టి అభివృద్ధి అంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళకి రాజకీయం అంటే బాగా తెలుసు.